ఎండలు పెరగడంతో విద్యుత్ వినియోగము పెరుగుతోంది. ఇటు చేతికందే దశలో పంటలు ఉండడంతో వినియోగం రెట్టింపు అవుతోంది. గత నెల ఇరవై ఆరున అత్యధికంగా పదహారు వేల ఆరు వందల ఒక్క మెగావాట్లు NPDCL పరిధిలో ఐదు వేల ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ డిమాండ్ నమోదైంది. ఈ వారం పది రోజుల్లోనూ దీనికి మించి డిమాండ్ నమోదయ్యే అవకాశాలున్నాయి. అయితే ఎంత డిమాండ్ ఉన్నా సన్నద్ధంగా ఉన్నామని, వినియోగదారులకు కోతలు లేని నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఆ TG NPDCL CMD Varun రెడ్డితో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
లోనే ఎండలు టారెత్తిస్తున్నాయి. ముందు ముందు కూడా మరి ఉష్ణోగ్రతలు పెరుగుతాయని వాతావరణ శాఖ చెప్తోంది. మరి ఈ వేసవిలో విద్యుత్ వినియోగం ఏ విధంగా సాగబోతోంది, అలాగే వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా విద్యుత్ సరఫరా చేయబోతున్నారు, వేసవి ప్రణాళిక ఏంటన్నది సీఎండి వరుణ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే, చెప్పండి సార్, ఎలా ఉంది సార్ అసలు డిమాండ్, రోజువారీ డిమాండ్ ఎలా ఉంది, ఎలా సన్నద్ధమవుతున్నారు సార్ ఈ సమ్మర్ కోసం?
సో ఈసారి మనకి చూస్తే compare to last year previous ఇయర్స్తో పోలిస్తే ఈ February twenty sixth also we recorded one of the highest demand sixteen thousand six naught one megawatt మనకి ఎంటైర్ స్టేట్లో రికార్డ్ అయింది. అండ్ NPDCL కూడా five thousand eight hundred megawatt వరకు మనకి రీచ్ అవ్వడం జరిగింది. సో టూ రీజన్స్ మెయిన్గా మనకి, ఒకటి ఈసారి క్రాపింగ్ కూడా రబీలో ఎక్కువ ఉంటాము, అండ్ సెకండ్ మనకి ఈసారి ఎండలు కూడా త్వరగా కొంచెం ఆన్సెట్ అవడం వల్ల మనకి కన్ డొమెస్టిక్ కానీ కమర్షియల్ లోడ్ కానీ అవన్నీ కూడా మనం బాగా త్వరగా పెరిగినాయి. సో దీనికోసం యాక్షన్ ప్లాన్ అనేది మనము లాస్ట్ ఇయర్ అక్టోబర్లోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. So last summer experience base మీద సెప్టెంబర్ అక్టోబర్లోనే మనము ఏ ఏ ఫీడర్స్కి ఓవర్లోడింగ్ అవుతుంది, లెవెన్ కేవీ కావచ్చు, థర్టీ త్రీ కేవీ కావచ్చు, అండ్ టౌన్స్లో కానీ మున్సిపల్ ఏరియాస్లో ఏ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ మనకి ఓవర్లోడింగ్ అవుతున్నాయి, ఎక్కువ మనం ఈ లోడ్ బాగా పెరుగుతుంది, ప్లస్ ఏ సబ్స్టేషన్లో పవర్ ట్రాన్స్ఫార్మర్స్ మనకి ఓవర్లోడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. Thirty three K V feeders similarly Transco Transco వాళ్ళ లెవెల్లో వన్ థర్టీ కేవీ కానీ టూ ట్వంటీ కేవీ లెవెల్లో ఎక్కడ మనకి ఓవర్లోడింగ్ అవుతుంది అనేది మనం ఒక సమ్మర్ యాక్షన్ ప్లాన్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అండ్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ కూడా మనము టాంక్ టెస్ట్ రీడింగ్స్ తీసుకుని ఎక్కడైతే సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఎక్కువ లోడింగ్ ఉందో ఈసారి because of ఎక్కువ అగ్రికల్చర్ సర్వీసెస్ మనం రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నాము, చాలా ఎక్కువ మనకి కొత్త బోర్వెల్ కనెక్షన్స్ వాటి కోసం వస్తున్నాయి. అండ్ గృహజ్యోతి వల్ల డొమెస్టిక్ కన్జంప్షన్ కూడా బాగా పెరగడం జరిగింది. సో మనము fifteen to twenty percent cushion పెట్టుకుని పెరుగుతుందనే ఉద్దేశంతోనే మనము డీటెయిల్స్ అన్ని కూడా ఓవర్లోడ్ ఐడెంటిఫై చేసి దాని తర్వాత దాని నుంచి మనం అక్టోబర్ నుంచి we started this entire summer action plan అని కూడా అన్ని కూడా శాంక్షన్స్ ఇవ్వటము, టెండర్స్ పిలవటము, డెడికేటెడ్గా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కోసం బడ్జెట్ మనం అలోకేట్ చేసుకోవడము, కొన్ని సబ్స్టేషన్స్ కూడా మనం శాంక్షన్ చేసుకోవడము బేస్డ్ ఆన్ ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉంది ఈ సమ్మర్ కోసం అని. సో ఆ విధంగా మనము we completed ఈ సమ్మర్ కోసము థర్టీ త్రీ సబ్స్టేషన్స్ మనం కంప్లీట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పవర్ ట్రాన్స్ఫార్మర్స్ మనం ఎన్హాన్స్మెంట్ కానీ కొత్త ట్రాన్స్ఫార్మర్స్ పెట్టడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ సుమారుగా నాలుగు వేల ఐదు వందలు ఇప్పుడు పెట్టడం జరిగింది. మిగతావి కొన్ని ఇంకా మున్సిపల్ ఏరియాస్లో టౌన్స్లో ఏప్రిల్ మే కోసం మనం ఇప్పుడు మార్చ్లో ఇంకొన్ని పెట్టబోతున్నాము, ఇంకో three hundred to four hundred పెట్టబోతున్నాము. And feeders కూడా మనం సుమారుగా thirty three K V eleven K V కలిపి ఒక మనం టూ హండ్రెడ్ ఫీడర్స్ మనము ఐదర్ కొత్తవి కానీ లేదా వాటికి లోడ్ డైవర్షన్ కానీ అవన్నీ కూడా మనం టేకప్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనము ఈసారి మనము agriculture loads plus May April మేలో అయితే లోడ్స్ మనకి అబ్నార్మల్ ఈసారి పెరగబోతున్నాయో వాటికి కన్జ్యూమర్స్కి బెస్ట్ క్వాలిటీ సర్వీస్ ఇవ్వాలి మనము అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా టేకప్ జరిగింది. And we are fully confident. So constantly there been reviews from C M గారి దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం గారి దగ్గర నుంచి, సెక్రటరీ గారు అందరూ కూడా Every month we're following up at the state level and మా డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ కంపెనీ లెవెల్లో every week we're following up మా ఎస్ఈస్ ద్వారా, డిఈస్ ద్వారా అంతా కూడా ఎంతవరకు ప్రోగ్రెస్ ఉంది. So this time there is much better progress and and ఈసారి will ensure that మంచి క్వాలిటీ పవర్ సప్లై ఉంటుంది కన్జ్యూమర్స్ అందరు కూడా.
ఏప్రిల్ మేలలో ఎంతవరకు ఉండవచ్చు అని మీరు భావిస్తున్నారు? ఆ, అంటే డిమాండ్ ఎలా ఉండబోతుంది?
సో మనకి ఎస్పెషల్లీ ఎన్పిడిసిఎల్ మీరు చూస్తే మనకి పీక్ డిమాండ్ ఇప్పుడే వస్తుంది, మార్చ్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే వస్తుంది. ప్రిడామినెంట్లీ మాకు forty five percent of load అగ్రికల్చరే ఉంటుంది. Domestic will make up around twenty five percent ఉంది, కమర్షియల్ ఇంకో twenty and industry will be some around some fifteen percent ఉంటుంది. సో అగ్రికల్చర్ అంతా కూడా మనకి మార్చ్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్కి మనకి మ్యాక్సిమం ఇంకా స్లోగా తగ్గుపడటం స్టార్ట్ అవుతుంది, అన్నీ కూడా క్రాప్స్ హార్వెస్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి. So our peak six thousand or six thousand two hundred వరకు we may see somewhere in March first week or second week ఆ టైంలో ఉంటుంది. ఏప్రిల్ మే వచ్చేసరికి ప్యూర్లీ డొమెస్టిక్ లోడ్ ఉంటుంది. ఆ టైంకి మనకి అగ్రికల్చర్ లోడ్ అనేది ఏమి ఉండదు, కొన్ని ప్లాంటేషన్స్ అట్లా తప్ప ఎక్కువ ఉండదు. సో ఆ టైంలో మనకి పీక్ లోడ్ అంతా కూడా maximum three thousand three thousand five hundred అంతే వస్తుంది. సో ఆ టైంలో ఫోకస్ అంతా ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఈ ఏవైతే మనం సమ్మర్ యాక్షన్ ప్లాన్లు చేస్తున్నామో ఇక్కడ టౌన్లలో ఫీడర్స్ ఎంత ఓవర్లోడింగ్ ఉన్నాయి, సిక్స్టీ పర్సెంట్ ఉందా, అండ్ లెవెన్ కేవీ ఫీడర్స్లో ఎంత పర్సెంట్ లోడింగ్ ఉంది, పవర్ ట్రాన్స్ఫార్మర్స్ ఎంత ఉంది. So overall demand will see drop ఉంటుంది, కానీ కం కం హ్యూజ్ షిఫ్ట్ ఉంటుంది. టౌన్స్లో మొత్తం డిమాండ్ అంతా టౌన్స్కి వెళ్ళిపోతుంది. అండ్ దానికోసం ఎస్పెషల్లీ ఏం చేస్తున్నామంటే సార్ ఇంటర్లింకింగ్ లైన్స్ అని చేస్తున్నాము. సబ్స్టేషన్ లెవెల్లో థర్టీ త్రీ కేవీ లెవెల్లో ఒక థర్టీ త్రీ కేవీ ఫీడర్లో మనకి బ్రేక్ డౌన్ అవుతాయి, ఇమీడియట్గా ఇంకో థర్టీ త్రీ కేవీ లైన్ నుంచి మనం టేకప్ చేస్తానికి we have done almost ఈ సమ్మర్లోనే we have done our last one ఇయర్లో we have done almost one ten lines చేసినాం. సో సబ్స్టేషన్స్కి మల్టిపుల్ రిలయబిలిటీ పెంచడం కోసము లెవెన్ కేవీ లెవెల్లో కూడా టౌన్స్లో అన్నీ కూడా రింగ్ మెయిన్స్ చేస్తున్నాము. అంటే ఒకవేళ ఈ లెవెన్ కేవీ లైన్లో మనకి ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ చెట్టు పడింది, సో ఆ చెట్టు పడిన పోర్షన్ డిస్కనెక్ట్ చేసేసి ఆ మిగతా కింద ఉన్న టైల్ అండ్ లెవెన్ కేవీని మనం పక్కన ఉన్న లెవెన్ కేవీ నుంచి సప్లై చేస్తాం. సో దానికోసం పవర్ ట్రాన్స్ఫార్మర్ కూడా లోడ్ తక్కువ పెట్టుకోవడము, ఫీడర్ మీద లోడింగ్ లేకుండా. So to the extent possible maximum number of కన్జ్యూమర్స్కి మనం విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో కమ్ సప్లై అనేది రెస్టోర్ చేసే విధంగా we made planning in all corporations, municipalities అన్నీ కూడా. సో ఆ విధంగా వీల్ ఎన్షూర్ that మనకి interruption because of any natural calamities ఏమైనా ఉన్నా కూడా it will be the to the shortest time. And ఈసారి సప్లై కంప్లై రిలేటెడ్ కంప్లైంట్స్ ఏమైనా వచ్చినా కూడా క్విక్గా అడ్రస్ చేస్తానికి ఎమర్జెన్సీ రెస్టరేషన్ టీమ్స్ అని పెట్టాము. Almost one thirty two teams పెట్టాము అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో, మున్సిపాలిటీస్లో వాటిలో కూడా. So any complaint one nine one టూకి వచ్చినా, వాళ్ళకి ఫీల్డ్లో వచ్చినా కూడా విత్ మెటీరియల్ ట్రాన్స్ఫార్మర్ రెడీగా ఉంటారు. ఇమీడియట్లీ వాళ్ళు వెళ్ళి వాళ్ళు రెస్టోర్ కూడా చేయడం జరుగుతుంది. So that way machinery is much more geared up. So in terms of material, equipment and remote areas we know ఎక్కడెక్కడైతే ఎక్కువ కొంచెం ఇంటరప్షన్స్కి రెస్టరేషన్ టైం పడుతుంది, భద్రాచలం, ములుగు, ఆసిఫాబాద్ ఈ కార్నర్ ఏరియాస్లో కొంచెం స్టాఫ్ షార్టేజ్ అట్లా ఉండి రెస్టరేషన్ టైం is ఎక్కువ పడుతుంది. సో అటువంటి ఏరియాస్లో వి శాంక్షన్ మోర్ టీమ్స్, కొన్ని వాళ్ళకి టీమ్స్ శాంక్షన్ చేసినాము. So restoration break down teams అని పిలుస్తాము, we call them as emergency break down teams. So ఏదైనా అక్కడ గేల్ అండ్ విండ్ ఫ్లడ్స్ కూడా అక్కడే ఎక్కువ వస్తాయి. సో ఇమీడియట్లీ వాళ్ళు అక్కడికి రష్ అప్ అయ్యి వాళ్ళు ఇమీడియట్లీ రెస్టోర్ చేస్తానికి. So our ex our ఎంటైర్ ఎండీవర్ is మన కన్జ్యూమర్స్కి మంచి సప్లై ఇవ్వాలి అనే ఉద్దేశంతో.
అంటే ఎంత డిమాండ్ ఉన్న సమ్మర్లో పవర్ కట్స్ అలాంటివి ఏమైతే ఏమి ఉండవని భరోసా మీరు ఇవ్వగలరా?
We are confident అండి ఈసారి that very good power supply will be giving consumers అందరికీ కూడా. And entire machinery is also geared up and we're also fully prepared.
అలాగే ఈ క్వాలిటీస్ పవర్, ఎందుకంటే నాణ్యమైన విద్యుత్ సరఫరా అనేది చాలా మంది కోరుకుంటారు. కొన్ని చోట్ల ఆ, కొంచెం లో వోల్టేజ్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించి
సో లో వోల్టేజ్ సమస్యలు మనం ప్రధానంగా చూస్తే ఎక్కడైతే లెందీ ఫీడర్స్ ఉన్నాయో ఆ ఏరియాస్లో ఉంటుంది. మీకు మహబూబాబాద్లో కొత్తగూడ ఫీడర్ ఒకటి ఉంటుంది, అది అది మొత్తం మీకు చివరికి బయ్యారం వరకు వస్తుంది. సిమిలర్లీ మీరు గుండాల ఏరియా ఉంటుంది కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెంలో, లేదా జన్నారం సైడ్ ఉంటుంది, where from one thirty K V substation to lengthy thirty K V feeders ఉన్నాయి. సో అటువంటి చోట ఏం చేస్తున్నామంటే ఈసారి గుండాలలో ఒక థర్టీ కేవీ బూస్టర్ పెట్టాము. ఆ బూస్టర్ పెట్టడం వల్ల వోల్టేజ్ అక్కడ పుషప్ అవుతుంది. సిమిలర్గా మనం కొత్తగూడ ఫీడర్ మీద ఏం చేసినాం, కొంచెం లోడ్ వేరే వాటికి డైవర్ట్ చేసినాం, అక్కడ కొన్ని కెపాసిటర్ బ్యాంక్స్ పెట్టడం జరిగింది. సో దాంతో వోల్టేజ్ ప్రొఫైల్ అనేది కొంచెం బెటర్గా మెయింటైన్ అవుతుంది. జన్నారంలో what we done is అక్కడ కొంచెం ట్యాప్ చేంజ్ చేస్తాం. సో హై ఎండ్లో మనం థర్టీ ఫోర్ కేవీ కానీ అట్లా మెయింటైన్ చేస్తే కిందకు వచ్చేసరికి మనకి ఆ వోల్టేజ్ అనేది మెయింటైన్ అవుతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ముందుగానే ఎక్కడైతే కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉండటం వల్ల అక్కడ మనకి లైన్ లాసెస్ ఉండొచ్చు అనే ఉద్దేశంతో accordingly we made the action plans అవన్నీ కూడా. అండ్ సెకండ్ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో ఏం చేస్తున్నాము అంటే one thirty K V substation sanction చేస్తున్నాం అక్కడ మహబూబాబాద్లో మాడగూడెం సబ్స్టేషన్, తాళ్లపేట సబ్స్టేషన్ దండపల్లి మంచిర్యాలలో కానీ, గుండాలలో కూడా అక్కడ మాడగూడెం నుంచి మన సప్లై లైన్ వేయొచ్చు. సో అట్లా ఫ్యూచరిస్టిక్ పర్స్పెక్టివ్లో కూడా మనకి we're getting substation sanction అనేవి టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. సో దాని ద్వారా మనకి ఒక నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా we will have కొత్త వన్ థర్టీ కేవీ వస్తుంది. దాని నుంచి చాలా తక్కువ విత్ ఇన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లైన్లో దగ్గరలోనే మనకి థర్టీ కేవీ లైన్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్స్ ఉన్నాయి. సో అది మనము ముందు ముందు లోడ్ పెరుగుతున్న కొద్దీ మనకి that is not the permanent solution. ఇప్పుడు మనం అడ్రస్ చేయగలుగుతున్నాం, బట్ వన్ టూ ఇయర్స్లో మళ్ళీ ఇష్యూ రావచ్చు. సో దానికోసం we have sanction one thirty K V. So అది రాగానే మనకి ఇప్పుడు ఇష్యూస్ అని కూడా లేకుండా. Similarly we have that issue in Kautala. ఆసిఫాబాద్లో కౌటాలలో that line is almost eighty kilometers long. ఆ వేంపల్లి ఫారెస్ట్ నుంచి వాటి నుంచి వెళ్తుంది అదంతా కూడా. ఇప్పుడు వన్ థర్టీ కేవీ కౌటాల మనకి నెక్స్ట్ వన్ వీక్లో రాబోతుంది. సో అది వస్తే మనకి ఎంటైర్ ఒక ఎయిట్ మండల్స్ బెజ్జూర్ దైగం అంతా కూడా మనకి ఈసారి మచ్ బెటర్ సప్లై ఉంటుంది. And we have also kept boosters కూడా పెట్టినాం అక్కడ వోల్టేజ్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తానికి. బట్ అది that is a permanent solution one thirty K V Kautala వస్తే.
ఈ గృహజ్యోతి స్కీమ్ కింద డిమాండ్ ఎలా ఉంది సార్?
గృహజ్యోతి కన్జ్యూమర్స్ కింద we seen that last year మార్చ్తో ఏదైతే వాళ్ళ యావరేజ్ కన్జంప్షన్ ఉందో దాంతో పోలిస్తే ఇప్పుడు almost nearly twenty percent there is a boost in demand. Last year average units consumption was almost eighty eighty units అట్లా ఉండే వాళ్ళ కన్జ్యూమర్స్ అంతా కూడా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు హండ్రెడ్ యూనిట్స్కి టచ్ చేస్తున్నారు యావరేజ్ అంతా కూడా. సో నెంబర్ ఆఫ్ అప్లయన్సెస్ కూడా పెంచుతున్నారు, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అవన్నీ కూడా, సిన్స్ వాళ్ళకి జీరో బిల్స్ వస్తున్నాయి కాబట్టి. So consumers are also very happy. Whenever we go to field and interact, they're very happy. And వాళ్ళు కూడా స్లోగా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్ని కూడా it's becoming better.
అదండి, ఆ, నాణ్యమైన విద్యుత్ సరఫరాకి అధిక ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తామని సీఎండీ చెప్తున్నారు. అలాగే ఎలాంటి కోతలు లేకుండా నిరంతరం సరఫరా చేస్తామని, ఎంత డిమాండ్ అయినా తట్టుకుని విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పి సీఎండీ చెప్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV న్యూస్, హన్మకొండ.